సృష్టిలోన సగపాలు సుందరం పురూపాలు, భువిలోన ఆడవారు ఇంటింటికి దీపాలు. బిడ్డలై ప్రేమించు, తల్లిదండ్రుల గౌరవించు, నా దేశం సగటు మహిళ తాళిగట్ట తలను వంచు. వంటి నిండ బట్ట కట్టు, నుదుటిపైన బొట్టు పెట్టు, సాంప్రదాయ పద్ధతిలో కేశాలను సిగగ చుట్టు. చదువులన్నీ సరిగా నేర్చు, పదవులకే వన్నెగూర్చు, ప్రభుత్వాలకే సహితం ప్రాధాన్యత సమకూర్చు. ఇంటి బయట పనులలోన ఆరితేరే భరత జాణ, లేకున్నా విశ్రాంతి చెందెను అభివృద్ధి చానా. పిల్లలకై తాను గురువు, నిలిపి కుటుంబాల పరువు, కష్ట సుఖాలలోన భరత నారి కల్పతరువు. బ్రతుకునావ చుక్కా నీ భర్తకు తను పూబోణి, నా దేశపు ప్రతి మహిళ గృహసీమకు మహారాణి. నా దేశంలో నారి శివుని ప్రక్కన చేరి, గౌరవమే పెరుగంగా అయిపోయిందర్ధనారి. సృష్టిలోన సగపాలు సుందరం పురూపాలు, భువిలోన ఆడవారు ఇంటింటికి దీపాలు. బిడ్డలై ప్రేమించు, తల్లిదండ్రుల గౌరవించు, నా దేశం సగటు మహిళ తాళిగట్ట తలను వంచు. వంటి నిండ బట్ట కట్టు, నుదుటిపైన బొట్టు పెట్టు, సాంప్రదాయ పద్ధతిలో కేశాలను సిగగ చుట్టు. చదువులన్నీ సరిగా నేర్చు, పదవులకే వన్నెగూర్చు, ప్రభుత్వాలకే సహితం ప్రాధాన్యత సమకూర్చు. ఇంటి బయట పనులలో నారితేరే భరత జాణ, లేకున్నా విశ్రాంతి చెందెను అభివృద్ధి చానా. పిల్లలకై తాను గురువు, నిలిపి కుటుంబాల పరువు, కష్ట సుఖాలలోన భరత నారి కల్పతరువు. బ్రతుకునావ చుక్కా నీ భర్తకు తను పోబోణి, నా దేశపు ప్రతి మహిళ గృహసీమకు మహారాణి. నా దేశంలో నారి శివుని ప్రక్కన చేరి, గౌరవమే పెరుగంగా అయిపోయిందర్ధనారి. గౌరవమే పెరుగంగా అయిపోయిందర్ధనారి.